హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇక్కడ మనకు ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పుంగనూరు ప్రతి బుధవారము ఉదయం ఐదు నుండి పన్నెండు గంటల వరకు అయితే సంత జరుగుతుంది. ఇక్కడ తమిళనాడు, కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ నుంచి అయితే రైతులైతే వచ్చి ఆవులు కొనడము, ఇవి తీసు అమ్మడం అయితే జరుగుతుంది. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, రేట్ల వివరాలు అయితే అడిగి చూద్దాము. వర్షం కారణంగా ఈ వారం వచ్చేసి కొద్దిగా ఆవులు అయితే తక్కువ అయితే వచ్చాయి. వచ్చిన కాడికి రేట్ల వివరాలు అయితే అడిగి చూద్దాము. కంపల్సరీ లైక్ చేసుకోండి. అలాగే మన ఛానల్ కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మరి హోలిస్టన్ బ్రీడ్ ఆవు అయితే ఉంది, చూస్తారు కదా. ఆవు అయితే మంచి కలర్ అయితే ఉంది, పొడుగు కూడా చాలా లాంగ్ అయితే ఉంది. ఆవు చూసినట్టయితే చూడండి, భారీ సైజ్ ఆవు. చూడా బ్రదర్, ఇప్పుడు సూ డెబ్బై ఐదు వేలు అయితే చెప్తున్నాడు. సూడావు కదా, సూడావు. ఎన్నో ఈత ఇప్పుడు? మూడో ఈత. మూడో ఈత డెబ్బై ఐదు వేలుగా అయితే చెప్తున్నాడు. మనకు పొదుపు పరంగా చూసుకున్నట్టయితే బాగుంది ఆవు వచ్చేసి. అదే అనమాట. ముందు ఎంత ఉన్నాయి పాలు? పది. పూట మీద పది లీటర్లు అయితే ఇచ్చిందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, ఆవు అయితే పర్వాలేదు, డెబ్బై ఐదు వేలుగా అయితే చెప్తున్నాడు. ఓకే, మరి మనకు జెర్సీ ఆవు బ్రీడ్ అయితే ఉంది, చూస్తారు కదా. మనం పొదుపు పరంగా చూసుకున్నట్టయితే పాలనారాలు గిల్నారాలు బాగుంది. సూడా అన్న ఇప్పుడు? సూడా పాలా? సూడి సూలావు. ఏం చెప్పినా రేటు? యాభై ఏడు. యాభై ఏడు వేలు. యాభై ఏడు వేలకి అయితే బ్రదర్ చెప్తున్నాడు. ఆవు అయితే పర్వాలేదు, బాగానే ఉంది. ఎంత ఉన్నాయి పాలు ముందు? ఏడా? ఏడేడు లీటర్లు. పూట మీద అయితే ఏడేడు లీటర్లు అయితే ఉన్నదని చెప్తున్నాడు. ఆవు అయితే పర్వాలేదు, బాగానే ఉంది. ఎన్ని రోజుల్లో ఏమొచ్చునా? పదహైదు రోజులు. పదహైదు రోజులు అయితే ఏంటదని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, మరి ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. మనకు జెర్సీ ఆవు బ్రీడ్ అయితే ఉంది, చూస్తారు కదా. కలర్ అయితే మంచి కలరు. నా ఏం చెప్పినా?
యాభై ఆరు చెప్పినాను.
యాభై ఆరా? సూడా పాలా?
తూలు
సూలు. ఎన్ని రోజుల్లో?
ఇంకా ఒక ఇరవై రోజుల్లో.
ఇరవై రోజులు. ఎన్నో ఈత?
ఇది మూడో ఈత.
మూడో ఈత. పాలు ఎంత ఉన్నాయి ముందు?
వారు ముందు ఏడేడు ఇచ్చింది.
ఏడేడు లీటర్లు పూటకు. పూట మీద అయితే ఏడేడు లీటర్లు అయితే ఇచ్చిందని చెప్తున్నాడు. ఆవు చూసుకున్నట్టయితే పర్వాలేదు, బాగానే ఉంది. ఇంకా పదహైదు రోజులు అయితే పడుతుందని చెప్తున్నాడు. ఓకే, మరి రేట్లు అయితే సంతలో ఈ వారం ఈ విధంగా అయితే ఉన్నాయి. కొన్ని అయితే అడిగి చూద్దాము.
ఇక్కడ కూడా మనకు ఆవు దూడ అయితే ఉన్నాయి. మనకు రొమ్ములు చూసుకున్నట్టయితే బాగా హెవీగా ఉంది. నా ఏం చెప్పారు నా రేటు?
నలభై ఏడు చెప్తా.
నలభై ఏడా? పాలు ఆరు ఆరు లీటర్లు.
పాలు ఆరు
ఇది వచ్చేసి నలభై ఏడు వేలుగా అయితే చెప్తున్నాడు. పూట మీద వచ్చేసి ఆరు లీటర్లు అయితే ఇస్తుందని చెప్తున్నాడు. మనకు రొమ్ములు అయితే రెండు పెద్ద సైజు ఉన్నవి, రెండు పొడుసు అయితే ఉన్నాయి. ఆవు దూడ. ఓకే, కోడి దూడ తరపు అది కోడి దూడ, కోడి దూడ అని చెప్తున్నాడు. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇవన్నీ ఒకరి అనమాట. ఆవులు అయితే సూపర్గా ఉన్నాయి, చూసారు కదా. పొదుగు పరంగా చూసుకున్నట్టయితే చాలా హెవీ హెవీగా ఉన్నాయి. మొత్తం సూలా పాలా? అన్నీ సూడి. అవి రెండు ఇన్నేటి, అవి రెండు అయితే ఇన్నాయంట. ఇవన్నీ మొత్తం వచ్చేసి సూడి ఆవులు. ఆవులు చూసుకున్నట్టయితే మంచి కండిషన్ గల ఆవులు. పొదువులు కూడా చూశారు కదా, పొదువులు కూడా మనకు పొదువులు కూడా హెవీగా హెవీ సైజులో అయితే ఉన్నాయి.
సంగతి బాగా కింద.
మొత్తం వచ్చేసి ఇవన్నీ సూడి ఆవులు, బాగున్నాయి ఆవులు. మరి రేట్లు అయితే అడిగి చూద్దాము. నా బ్రదర్ ఏం చెప్పారు ఇది?
అరవై చెప్తాను.
అరవై. పాలు ఎంత?
పాలు ఎనిమిది ఎనిమిది ఇచ్చింది.
పా తొలి తొలుసూరులో ఎనిమిది ఎనిమిది లీటర్లు అయితే ఇచ్చింది అని చెప్తున్నాడు. ఇప్పుడు రెండో ఈత. ఇక్కడ కూడా మనకు ఇది కూడా జెర్సీ ఆవే, చూశారు కదా. ఇదేం చెప్పిరే?
అరవై రెండు చెప్తాను.
అరవై రెండు. పాలు ఏడేడు లీటర్లు పూటకు.
పాలు ఎనిమిది ఏడు ఏడు ఇచ్చింది.
ఇది పూట మీద అయితే ఏడేడు లీటర్లు అయితే ఇచ్చిందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఆవులు అయితే పర్వాలేదు, బాగానే ఉన్నవి. ఇది కూడా మనకు ఇప్పుడు హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడు. ఇది
అదే డెబ్బై చెప్తాను.
డెబ్బై ఐదు. పాలు పూటకు పది పది.
పాలు పది పది ఇచ్చింది.
ఎన్ని అయితే ఇప్పుడు?
ఇది రెండు.
రెండో ఈత. ఇది డెబ్బై ఐదు వేలు అయితే చెప్తున్నాడు. పూట మీద పది పది లీటర్లు అయితే ఇచ్చిందని చెప్తున్నాడు. ఇప్పుడు సెకండ్ లాక్టివేషన్. ఆవు అయితే బాగున్నది, చూశారు కదా. పొదువు కూడా మనకు బాగా హెవీ సైజులో ఉన్నవి. ఇది కూడా మనకు జెర్సీ హెచ్ఎఫ్ క్రాస్ బ్రీడ్ అనమాట. ఇదేం చెప్పిరే బ్రదర్?
అదే పదహైదు పదహైదు ఇచ్చింది పూటకి.
పూటకు పదహైదు పదహైదు, తొంభై ఐదు.
తొంభై చెప్తాను.
ఇది వచ్చేసి పూటకు తొంభై ఐదు, రోజుకు తొంభై ఐదు లీటర్లు, తొంభై ఐదు వేలు పూట మీద వచ్చేసి పది పది అయితే ఇచ్చిందని చెప్తున్నాడు. ఇక్కడ మనకు ఈ ఈ బ్రీడ్ అయితే హెచ్ఎఫ్ సూపర్గా ఉంది. చూశారు కదా, హెవీ సైజ్ ఆవు. ఇదేం చెప్పారు బ్రదర్? తొంభై ఐదు. పాలు పదకొండు. ఎన్నో ఈత ఇప్పుడు? రెండో ఈత. ఇది వచ్చేసి రెండో ఈత అంట. పూట మీద పదకొండు లీటర్లు, తొంభై ఐదు వేలకి అయితే బ్రదర్ చెప్తున్నాడు. ఆవులు అయితే చూసుకున్నట్టయితే బాగా హెవీ సైజులో ఆవులు అయితే ఉన్నాయి ఈ వారం సంతలో వచ్చేసి. నంబర్ నంబర్ చెప్పండి మీది. Six three
Six three zero one
zero one
zero four
zero four వన్ నైనా అంతేనా?
Six three zero one four five zero four one nine.
Six three zero one four five zero four one nine. ఇవన్నీ మొత్తం వచ్చేసి ఆవులన్నీ వీళ్ళయే. మూడు వందల అరవై ఐదు రోజులు వీరి దగ్గర అయితే ఆవులు అయితే ఉంటాయి. ఆవుల పరంగా చూసుకున్నట్టయితే మంచి కండిషన్ గల ఆవులు. ఓకే, రేట్లు అయితే సంతలో ఈ వారం మొత్తం అన్నీ కూడా వీళ్ళవే అనమాట. చూశారు కదా, మంచి బ్రీడ్ ఆవులు. ఎవరన్నా కావాలంటే అడిగి చూడండి. ఓకే మరి సర్లే. ఇక్కడ కూడా మనకు మంచి ఆవులు అయితే హెచ్ఎఫ్
అది పది రోజులు అయింది దీని.
హెచ్ఎఫ్ క్రాసులు. ఇది పది రోజులా?
పది రోజులు అయింది దీని.
ఇది ఇది వచ్చేసి పది రోజులు అయితే ఈనింది పాయిదూడ.
ఎనిమిది ఎనిమిది ఉన్నాయి. ఐదు
పూట మీద వచ్చేసి ఎనిమిది ఎనిమిది లీటర్లు అయితే ఇచ్చింది అని చెప్తున్నాడు. ఎంత రేటు చెప్పు?
అరవై ఐదు వేలు చెప్తాను. అరవై ఐదు.
అరవై ఐదు వేలు అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. మంచి ఆవులు చూడండి. ఇది కూడా ఇది సూడా? ఇది ఇది వచ్చేసి సూడి ఆవు, యాభై తొమ్మిది వేలుగా అయితే చెప్తున్నాడు.
ఆ సూటిదన్న యాభై తొమ్మిది చెప్తాను
ఎంత ఉన్నాయి పాలు ముందు? ఇది
అన్నా. ఏడు ఇచ్చిందన్న పూటకి.
పూటకి ఏడేడు లీటర్లు. ఇప్పుడు ఎన్నో ఈత?
ఇప్పుడు రెండో అయితే పాల పొల పైన ఉంది.
ఇది వచ్చేసి ఇప్పుడు రెండో రెండో ఈత, నాలుగు బండ్లు. చూడండి మంచి ఆవులు అయితే వీరి దగ్గర. డైరీ ఫారం ఏంది ఇది?
మరి డైరీ ఏం లేదు సార్, ఇదే market పక్కలోనే.
డైరీ ఏం లే, సొంతమేనా? market పక్కలోనే అంట. పనులు అయితే చూస్తున్నారు. ఓకే ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి.
ఇంకే ఉంది కదా, ఏం
ఓకే మరి కూడా వాళ్ళయ్యే అనమాట. జెర్సీ ఆవు చూశారు కదా, ఈనింది. ఏం చెప్పారు ఇది? అరవై తొమ్మిది వేలుగా అయితే బ్రదర్ చెప్తున్నాడు. ఈరోజే ఈనింది అని చెప్తుంటా. మురుబాలు మురుబాలు అయితే ఉన్నాయి. రేట్ అయితే ఆ విధంగా ఉంది. చూశారు కదా, ఆవు అయితే క్వాలిటీ అయితే బాగుంది. ఓకే మరి ఇక్కడ కూడా ఇది కూడా హెచ్ఎఫ్. ఇదేం చెప్పారు బ్రదర్? సూడేనా ఇది?
అది వాళ్ళతో బాందిలే, ఆడు కూర్చోండి ఆ పిల్లడు పట్టుకుని వెళ్ళు.
అదే అదేలే అదేలే అదే అనమాట. ఆవులు అయితే బాగానే ఉన్నాయి. ఓకే మరి మనకు ఆవు దూడైతే ఉన్నాయి హెచ్ఎఫ్. మరి స్వామిని అడిగి చూద్దాము. స్వామి ఏం చెప్పి రేటు? యాభై రెండు. పాలు ఆరు ఆరు. ఎన్నో ఈత ఇప్పుడు? రెండో ఈత. ఇది రెండో ఈత. పూట మీద అయితే ఆరు ఆరు లీటర్లు అయితే ఉన్నదని చెప్తున్నాడు. ఆవు అయితే బాగానే ఉంది. ఆవు దూడ కలిపి ఆ రేట్లు అయితే చెప్తున్నారు. ఓకే మరి పాయి దూడ సమయది? పాయి దూడ అంట. ఓకే వచ్చేసి దూడ దాందేనా?
దాన్ని ఐదు
దూడ పాయ దూడ ఎంత? డెబ్బై డెబ్బై ఐదు వేలు అయితే చెప్తున్నాడు.
డెబ్బై డెబ్బై ఐదు కదా, డెబ్బై.
డెబ్బైనా? డెబ్బై వేలు అంట. ఎంత ఉంది పాలు? ఇది పాలు పాలు ఎంత ఉంది? ఏడు లీటర్లు పూటకు. ఇది వచ్చేసి పూట మీద ఏడు లీటర్లు అయితే ఇస్తుందని చెప్తున్నాడు. ఆవు వచ్చేసి బాగానే ఉంది. ఓకే, మరి ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము సంతలో వచ్చేసి. ఓకే, మనకు హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్ ఆవు అయితే ఉంది. మరి బ్రదర్ రేటు ఏం చెప్తాడో అడిగి చూద్దాము. నా సూడావా? నాది సూడా ఏం చెప్తే?
డెబ్బై.
డెబ్బై ఐదా? ఇది వచ్చేసి సూడావు డెబ్బై ఐదు వేలు అయితే చెప్తున్నారు. ఎన్నో ఈతనా? రెండో. ముందు పాలు ఎంత ఉన్నది?
ముందు ఎనిమిది తొమ్మిది ఇచ్చా.
ఎనిమిది తొమ్మిది లీటర్లు. సరేనమ్మా, తులసి రేటుకే ఎనిమిది లీటర్లు అయితే ఇచ్చిందని చెప్తున్నాడు. ఓకే, మనకు H F Jersey Holstein cross breed ఆవు అయితే ఉంది. ఏం చెప్పారు నా రేటు? ఏం చెప్పారు? డెబ్బై ఐదా? తులసూరు ఎప్పుడు? రెండు బండ్లు తులసూరు డెబ్బై ఐదు వేలు అయితే చెప్తున్నాడు. దూడ అయితే బాగుంది, చూశారు కదా. డెబ్బై ఐదు వేలు అయితే బ్రదర్ చెప్తున్నాడు. ఓకే, రేట్లు అయితే సంతలో ఈ వారం అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. మనకు జెర్సీ ఆవు అయితే ఉంది. పొదుపు పరంగా చూసుకున్నట్లయితే హెవీగానే ఉంది. మరి రేటు ఏమట్టుకు చెప్తాడు అడుగు. నా పెద్దనా ఏం చెప్తున్నా రేటు?
డెబ్బై రెండు.
డెబ్బై రెండా? చూడా ఇప్పుడు పంట ఎంత ఉన్నాయి పాలు ముందు?
పంట ఎనిమిది ఏడు.
ఎనిమిది ఏడు లీటర్లు అయితే ఇచ్చిందని చెప్తున్నాడు. ఆవైతే పర్వాలేదు. రేట్లు అయితే సంతలో ఈ వారం ఈ విధంగా అయితే ఉన్నాయి. ఎన్నో అయితే ఇప్పుడు? రెండు అయితేనా? అది రెండో ఈత అంట. ఓకే, మరి మనకు హెచ్ఎఫ్ హోలిస్టన్ బ్రీడ్ రెండు ఆవులు అయితే ఉన్నాయి. మరి రేటు ఏం మటుకు చెప్తాడో అడిగి చూద్దాము. అన్నా బ్రదర్ ఏం చెప్పి రేటు ఇది? తొంభై ఐదు. చూడా? అది తొంభై ఐదు. పాలు ఎంత ఉన్నాయన్నా ముందు? పది పది లీటర్లు. ముందు వచ్చేసి పది పది లీటర్లు అయితే ఇచ్చింది అని చెప్తున్నాడు. ఇది కూడా మన పొదుపు పరంగా చూసుకున్నట్టయితే బాగానే ఉంది. ఇదేం చెప్పినా బ్రదరు? ఇది ఇది తొంభై ఐదేనా? ఇది కూడా తొంభై ఐదు వేలే అంట. సేమ్ అదే దాని రేటే చెప్తున్నాడు. కెపాసిటీ పాల కెపాసిటీ కూడా అదే విధంగా అయితే ఉన్నదని చెప్తున్నాడు. ఓకే, మరి మనకు హెవీ హెచ్ఎఫ్ ఆవు అయితే ఉంది. నా ఏం చెప్పారు ఈ రేటు? అది ఎనభై ఐదు.
ఎనభై ఐదు వేలు చెప్పిన.
ఎన్నో ఈత?
మూడు ఐదు.
మూడో. చూడా ఇప్పుడు ఎంత ఉన్నాయి పాలు ముందు?
దగ్గర నింపునా
నింప ముందు ఎంత ఉంది అది?
పన్నెండు పన్నెండు
పన్నెండు లీటర్లు. ఇప్పుడు నింపంట. ఎన్ని రోజులు పట్టచ్చునా?
ఒక వారం.
వారం పడుతుంది. అదే అనమాట. ఆవు అయితే హెవీ హెవీ ఆవు చూశారు కదా. మనకు పొదుపు పరంగా చూసుకున్నా కూడా మనకైతే చూశారు కదా, చాలా బాగుంది ఆవు వచ్చేసి. ఓకే, బ్యాక్ సైడ్ అయితే చూద్దాము.
చూసారు కదా, మంచి ఆవు అన్నమాట. ఓకే, రేట్లు అయితే సంతలో ఈ వారం ఈ విధంగా అయితే ఉన్నాయి. హోలిస్టన్ బ్రీడ్ ఆవు అయితే ఉంది, చూసారు కదా. నా ఏం చెప్పారు ఇది? తొంభయా? పాలా చూడా? సు నింపు నింపు అన్నమాట. ఆవు అయితే బాగానే ఉంది. ముందు ఎంత ఉన్నాయి పాలన? పాలు ఎంత ఉన్నాయి ముందు? పదా? ఇది పూట మీద వచ్చేసి పది లీటర్లు అయితే ఇచ్చిందని చెప్తున్నాడు. రేటు వచ్చేసి ఆ విధంగా అయితే ఉన్నాయి సంతలో ఈ వారం వచ్చేసి. ఓకే మరి, ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట ఈ వారం సంతలో రేట్లు అయితే ఆ విధంగా అయితే ఉన్నాయి. రేట్లు చెప్పినంత ఏమి ఉండవు, ఫిక్స్డ్ అయితే ఉండవు, రేట్లు అయితే తగ్గిస్తారు. ఈ వారం మీకు రైతుల నంబర్లు కూడా ఇచ్చాను, ఎవరైనా కావాలంటే చూడండి, రైతులతో మాట్లాడండి. ఇంతకంటే ఎవరు ఇంత ఇన్ఫర్మేషన్ అయితే ఎవరు ఇయ్యరబ్బా నిజంగా అయితే. ఓకే మరి, వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, కంపల్సరీ లైక్ అయితే చేయాలబ్బా. ఓకే మరి, బాయ్.